Jal. Cheiti. Jal, jal. Oh. Galak jal. Go. మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదం నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముందేసేట అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జామ్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక ఈ నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రెడీ పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా నువ్వు నాకు నచ్చవురా అనే కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటు ఉందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెడు మనకి కావాల్సింది అదేగా బాధలు తిరిగిందా అరవకో మొన్న నాకేలాగే ఇలాగే కాలింది పోలీసు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ గన్ను అక్కడ దొరికింది నీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ఉందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాయి టైమ్ ఎక్కడికి వస్తున్నారా సినిమా సినిమా నిన్నే రా రైట్ చెక్ చేయండి రాయాలి అయితే నేను వెళ్తున్నాను నువ్వు ఎంతసేపు వెయిట్ చేయాలి చెప్పినా ఉండమని అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంట్రా పనులు ఎవరితో మాట్లాడతావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను బట్టి తీసుకుంటా ఏంటి అరుస్తున్నావు అమ్మాయి అది వెళ్ళిపోయింది సార్ వెళ్ళిపోయి ఏంటి ఏం జరుగుతుంది రోడ్డు మీద గన్ దొరికితే తీసుకొచ్చి ఇచ్చాను సార్ నందు బెస్ట్ చెప్పు మీటింగ్ ఏర్పాటు చే మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చేయి పండా నువ్వు ప్రతానికి అనవసరం కానీ పిలవట్లేదు నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు ఆగు పెట్టుకోవాలరాగు ఆగుని కాసేపు చూడండి ఏన్ నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్ లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులు ఓయ్ నీకు నీతి డబ్బులిజాతీల్లేవే అందుకే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంట్రాస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు రా విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అయితే ఏం ఆడికి ఎవరో అడుగుతున్నాడంట్రా ఆడిచేత ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో కూడా తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్ లేంటే నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరు లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు మాట్లాడుకో నువ్వు చెప్పు మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతాంటో బాయ్ షర్ట్ తెల్రా మొదలు బాయ్ ఏం చేస్తావు ఆ ఆడు సంగతుది ను జిప్ యాద్దాం ఉత్త ఇంట్రెస్సిది ఆ ఏంట్రెస్సిది ఆ నేను కరెక్ట్ గానే ఉన్నాను నువ్వే ఆలోచించు ఓ అని చెప్పు చాలు ఏయ్ నిన్న కాకమొన్న వచ్చి నిన్న కాకమొన్న వచ్చి ఓ ఏంట్రా ఎప్పుడు వచ్చావును కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదా. తెలీదరా నీకు తెలీదు తెలియదు అని చెప్పాడుగా వదిలే రచరచ్చ చేసావు కదరా తేడా మెంత్ర పోయేవాళ్ళు నా కొడుక నిన్ను అవసరం మనకేడు నన్న ఏంట్రా జనరేటర్ పగులుద్ది అందరూ వచ్చేసారా ఇంకెవరైనా రావాలా కాఫీలు టిఫిన్లు అయినా ఆయ్ తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు ఇది టూ మచ్ సార్ వెటకారం కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లరిందా అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు నిన్న ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ మంచిది అంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి పడ్డా నవ్వ వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడపాంగ్ అని సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు పత్రిక సార్ లారీ హెడింగ్ పెట్టింది నువ్వేనా వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవరి ప్రజెంటేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి శృతి శృతి ఓ నీ కోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది

ఈడు నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విశ్వ సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్డు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ మీటింగ్ సత్యనాటింగ్ అరే ఆజాబాయ్ ఇద్దరు సామాన్య బయటకే సాల్వ్ కరెంట్ ఈ సెటిల్మెంట్ లో మావాడికి ఎంత ఇస్తావు చెప్పు సార్ నాకు వచ్చి సార్ నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి వద్దట ఇలాంటి అమ్మాయికులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసెట్ట అన్నను చూసి నేర్చుకోలే మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్ లో ఏం నేర్చుకున్నా చూపించు సార్ ఏం చెయ్యి ఏం చెయ్యి నేను చెప్తున్నాను కదా ఏం చెయ్యి

హలో సార్ ఇక్కడ పాత రౌడీ స్టేటర్ సత్తన్న మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టబుల్ సత్తన్నని కాల్చుట్టు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దొద్దు నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ హాఫ్ క్రోర్ సార్ ఏ విశ్వనాథ్ ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి ఎంఏ డబ్ల్యూఏటిఆర్ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు ఎందుకు రాక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా లే అరే నేను వచ్చాను కదండి ఎక్కడ కూడి ఏమా కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు మీ కమింగ్ హస్బెండ్ బాత్రూమ్ కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్ ప్లీజ్ గెట్అప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు లేవ్ గెట్ అప్ గెట్ దౌట్ ఆఫ్ వాట్ నాన్ సెన్స్ మీ అక్క ఎదురా ఎప్పుడేంటి నువ్వు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా నాకు చిన్న డౌట్ రా ఫ్యూచర్ లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా అయిపోతే మొత్తం ఏం చేస్తా